విధానము కాలి మీద కాలు పెట్టుకొని ఆ పాదాల గోళ్ళు భూమి కాంతివంతమైందంట. ఆ విధంగా ఇటువంటి పద్యాలన్నింటినూ మనకు పోతనామాత్యుల వారు అందించిన మహానుభావుడు. అట్టి పోతనామాత్యులు వేదవ్యాసులు సంస్కృతంలో రచించిన భాగవతాన్ని మనకు తెలుగులో పద్యగద్యాల రూపంలో అందించినాడు. శ్రీరామచంద్రుడు అయ్యా నీకు భాగవతాన్ని తెనింగించు, భవబంధాలు లేకుండా చేస్తానన్నాడంట. స్వామి ఆయన కళ్ళు మూసుకొని మనసులో ధ్యానిస్తుంటే కనపడినాడంట. ఆ రూపం ఎలా ఉంది? మెరుగు చెంగటనున్న మేఘంబు కైవడి ఉబిద చెంగటనుండ నొప్పువాడు, చంద్రమండల సుధాసారంబు పోలిక ముఖమున చిరునవ్వు మొలచువాడు, వలీయుత తమాల వసుమతీ జము భంగి బలు బిల్లు మూపున బరగువాడు, నీలనగాగ్ర సన్నిహిత భానుని భంగి ఘన కిరీటముదలగలుగువాడు, పుండరీకయుగము బోలు కన్నులవాడు, వెడదయురమువాడు, విపుల భద్రమూర్తివాడు, రాజముఖ్యుడొక్కరుడు నా కన్నుగవకునెదురా కానబడియే. సాక్షాత్ శ్రీరామచంద్రుడు మేఘమాకారంలో ఉన్నాడంట. సీతమ్మ తల్లి మెరుపాకారంలో బంగారు కాంతితో మెరిసిపోతుందంట. ఆయన ముఖవర్చస్సు చంద్రమండలం, పూర్ణిమ నాటి చంద్రుడు ఎలా ఉంటాడో అంత చిరునవ్వుతో ఉన్నాడంట. గొప్ప తాటే చెట్టంత విల్లును పట్టుకున్నాడట. ఘన కిరీటం. ఇంకా తూర్పు దిశలో సూర్యుడు ఉదయించినప్పుడు కొండ మీద స్వామి ఉదయిస్తే, సూర్యభగవానుడు ఉదయిస్తే ఎలా ఉంటుందో ఆయన తల మీద కిరీటం అలా ఒప్పిందంట. పుండరీకం అయినటువంటి తామర పువ్వుల రేకులు వంటి కన్నులు కలిగినటువంటి వాడు, విశాల వక్షస్థలము, పొడవైనటువంటి చేతులు కలిగిన రాజా చిహ్నము కలిగిన వాడు నాకు కనిపించినాడు. కనిపించయ్యా ఈ భాగవతాన్ని నీవు తెనింగించు, నీకు జ జననమైనటువంటి పునర్జన్మ లేకుండా చేస్తానన్నాడంట. స్వామి ఆజ్ఞను శిరసావహించి శ్రీ శ్రీరామచంద్రుని ఆనతి మేరకు భాగవతాన్నంతా మనకు పోతనామాత్యుల వారు ఏ ఫలితం ఆశించకుండా ఎందరో మహారాజులు మడులు మాన్యాలు కావలసినవన్నీ ఇస్తామన్నా నాకు రామచంద్రుడే ఆయనే ఇస్తాడు నాకు కావాల్సింది అని ఒక నిశ్చలమైనటువంటి భక్తితో అందించినాడు. అటు మనందరికీ కూడా అటువంటి మహానుభావుని ఎంత కొనియాడినా తక్కువే. అంతటి వాడు మనకు భాగవతాన్ని కొందరకును తెనుగు గుణమగు, కొందరకును సంస్కృతంబు గుణమగు, రెండు కొందరికి గుణములగు నేనందరి మెప్పింతు కృతుల నయ్యడలన్.
కొందరికి తెలుగు అంటే ఇష్టము, కొందరికి సంస్కృతం అంటే ఇష్టము, రెండూ కొందరికి ఇష్టము. అందరినీ సంతోషపరుస్తాను నా కవిత్వంతో అన్నాడట. ఎంతటి మహానుభావుడు చూడు. అట్టి మహానుభావుడు మనకు అందించినాడు. ఆ భాగవతం యొక్క గొప్పదనం ఏమిటి ఈరోజంటే, భాగవత సప్తాహాలని పులివెందుల, తాడిపత్రి, ఆ కడప ఆ ఏరియా అంతా ఎన్నో సమాజాలు ఉన్నాయి జరుగుతున్న. మాలాంటి పెద్దలు మాత్రమే చదివికి హాజరవుతున్నారు. ఇక్కడ మన దసరా పండుగ ముందు ఒంటిమిద్దె గ్రామంలో జరిగింది. అన్నగారు ఊరైన వెంకటాద్రిపల్లిలో కూడా ఒక ఆరు సార్లు జరిగింది. మా గ్రామంలో రెండు సార్లు జరిపాము. అయినా పెద్దలు వచ్చినారు. మీలాంటి బాల బాలికలు లేరు. ఇటువంటి వారి చేత భాగవత పద్యాల్ని చక్కగా చదివితే మేము వినాలని సంకల్పంతో అంతమంది విద్యార్థులు ముందుకు రావాలి. చక్కగా ఇటువంటి పెద్దలు మనకు అందించినటువంటి సంస్కృతిలో ఇటువంటి దాన్ని మనం కాపాడుకోవాలి, చక్కగా పాడాలి. పాడితే ఏమవుతుంది? మనసు సంతోషమవుతుంది. మనం అలసట చెందిన ఒక పద్యం మనస్ఫూర్తిగా చదువుకున్నామంటే ఆనందమవుతుంది. మనకి ఏదైనా కొన్ని కష్టాలు చిక్కులు వచ్చినా ఆ స్వామిని ఆనందంగా పద్యం పాడుకుంటే ఆ మనస్సుకు ఎంతో సంతృప్తినిస్తుంది. అటువంటిది భాగవతం, భారతం, రామాయణం. అటువంటి ఘట్టాలలోని కొన్ని ఈ సమయానికి తగినట్టు కొన్ని వివరిస్తాను. ప్రహ్లాదుడు ఎంతటి వాడు, ఎట్టివాడు అంటే ఆకార జన్మ విద్యార్థ వరిష్ఠుడై గర్వ సంతంబ సంగతుడుగాడు వివిధ మహానేక విషయ సంపన్నుడై పంచేంద్రియముల చేపట్టుబడడు. కామిని ప్రముఖ భోగములెన్ని కలిగినను వ్యసన సంసక్తి నా వంకబోడు విశ్వమందు కన్న విన్నయర్థముల యందు వస్తు దృష్టి చేసి వాంఛైడడు ధరణినాథ దైత్యతనయుండు హరిపరతంత్రుడై హతాన్యతంత్రుడగుచు. రాజు ముల్లోకాలు పరిపాలించేవాడు. వారి తండ్రి ప్రహ్లాదుని తండ్రి హిరణ్యకశిపుడు. ముల్లోకాలన్నీ ఆయన ఆజ్ఞలో నడుస్తున్నాయి. అయినప్పటికీ ఆ ప్రభుత్వం మీద ఆ రాజ్యకాంక్ష లేదంట తన కొడుకైనటువంటి ప్రహ్లాదునికి. ఎన్ని ఎన్ని ఉన్నా కూడా కామధేను, కల్పవృక్షం, ఐరావతము ఇవన్నీ అప్సరసలు అంతా వాళ్ళ ఆధీనంలో ఉన్నప్పటికీ దేన్ని ఆశించకుండా హరిపరతంత్రుడై నారాయణ మీద భక్తి కలిగి సమస్త లోకాలకి భాగవతోత్తముడిగా వెలసిల్లినాడు. తండ్రికే బుద్ధి చెప్పినటువంటి వాడు, దేవేంద్రాదులు సమస్త దేవతలు శుక్రాచార్యటువంటి వాళ్ళు చెప్పలేనటువంటి ఆ హిరణ్యకశిపునికే ఎదురు తిరిగి నాన్న ఇది నువ్వు చేస్తున్నటువంటి మంచిది కాదు, ఆయన సామాన్యుడు కాదు, మహానుభావుడని ఎంత బోధించినా ఆయన వినలేదు. ఇతన్ని చక్కగా గురువుల చేత చదివిస్తే బాగుంటుందని ఆలోచించి శుక్రాచార్యుని కొడుకులు పిలిపించినాడట. అయ్యా చదువని వాడగ్నుండగు, ఈ పద్యాన్ని మనం అందరూ కూడా పాడుకోవాలి. చదువని వాడగ్నుండగు చదివినా సదసద్వివేక చతురత గలుగున్ చదువగవలయును జనులకు చదివించద ఆర్యులద్ద చదువుము తండ్రి.
చదువని వాడు అగ్నుడు. చదువులేదానికి ఏం తెలుస్తుంది? ఏ అక్షరమేమో తెలియదు, ఏ భాష ఏమో తెలియదు. మీరంతా చక్కగా చదువుకుంటున్నారు, ఏ భాషలోనైనా కూడా మాట్లాడగలుగుతారు, ఏ ఏదైనా ఎటువంటి ఉద్యోగాలైనా చేయగలుగుతారు ముందు ముందు. అట్లా ఆ చదువు వల్ల ప్రజ్ఞ వస్తుంది, చతురత్వం వస్తుంది. మేమంతా ఇప్పుడు ఏదో నాలుగు వాక్యాలు నేర్చుకున్నందువల్ల ఇక్కడ మాట్లాడగలుగుతున్నాం, లేకుంటే ఒక సామాన్య రైతుగా ఉండేవాళ్ళం. ఆ చదువు అని చదువు నేర్చుకున్నందువల్ల, అవి అభ్యసించినందువల్ల ఈ విధంగా మాట్లాడగలిగే చతురత్వం వచ్చింది. అది అందరికీ కూడా వస్తుంది. కావున ఇటువంటివి ఆయనే చెప్పాడు, కొడుకు చదువని వాడు అగ్నుడు అవుతాడయ్యా, చదువుకో అన్నాడు. చదివి ఆ గురువులు పంపిస్తే ఆయన నేర్చుకుని వచ్చి, ఎలా చక్కగా నేర్చుకున్నావా కుమారా, ఏది చెప్పు అంటే, చదివించిరి నన్ను గురువులు చదివితి ధర్మార్థ ముఖ్య శాస్త్రంబులు, నే చదివినవి గలవు పెక్కులు, చదువులలో మర్మమెల్ల చదివితి తండ్రి. అంత విద్యాభ్యాసాన్ని అంత చక్కగా గురువులు చెప్పిన దాన్ని చక్కగా విన్నాడట. విన్ని తర్వాత ఆనాడు నారదుడు తల్లి గర్భంలోనే బోధించినటువంటి బ్రహ్మ విద్య దాన్ని మాత్రం మర్చిపోలేదట. ఈ విద్యను నేర్చుకున్నాడు, అది గొప్పగా నిలుపుకున్నాడు. తండ్రినే కాదు నాయన, ఈ విధంగా కాదు, మనమంతా ఈ విధంగా సన్మార్గంతో నడచాలా, మనందరం నడిపించేవాడు భగవంతుడు అంటే ఆయన ఎంతో హింసించినాడు. ఆ హింసకు తట్టుకొని కూడా ఎదురు మాట్లాడుతుంటే ఆయన ఎక్కడున్నాడు రా హరి, నాతోడన్ ప్రతిభాషలాడేదు జగన్నాథుండ నాకంటే నీ భూత శ్రేణికి రాజులేడు కండు సంపూర్ణ ప్రభావుండు మద్భ్రాతం చంపిన నే వెదకి తిన్పల్మార్ నారాయణుండే తత్ విశ్వములోన లేడు మరి వాడెందుండురా దుర్మతి అంటాడు కొడుకుని. దుర్మతి ఓ చెడ్డ బుద్ధి కలిగిన కొడుక, మా తమ్ముడైనటువంటి హిరణ్యాక్షుని చంపినప్పుడు అంతా వెదికిది, లోకాలన్నీ వెదికితే ఎక్కడా కనిపించలేదు, ఉంటే ఎదురుపడాలి కదా, నేనే లోకాలన్నిటికి రాజును, నన్ను మించిన వాడు ఎవడు లేడు అంటే నాయనా ఉన్నాడు, ఉన్నాడు, అన్ని చోట్ల ఉన్నాడంటే ఎక్కడ ఉన్నాడు అంటే అన్ని చోట్ల ఉన్నాడు అని ఇందుగలడందు లేడని సందేహంబు వలదు చక్రి సర్వోపగతుండెందెందు వెదకి చూచినా అందందే గలడు దానవాగ్రణి వింటే. ఈ పద్యం అందరికీ పరిచయమైన పద్యం. చక్కగా మహానుభావుడు పోతనామాత్యుడు ఎంత సులభంగా అందించినాడు. ఇట్లా తండ్రికి చెప్తే ఈ స్తంభంలో ఉన్నాడంటే బ్రహ్మదేవుడు మొదలుకొని ఆ గడ్డిపోచ వరకు ఉండేవాడు స్తంభంలో ఉండడా అంటే స్తంభాన్ని కొడితే నరసింహ రూపంలో వచ్చి ఆయన ఎన్నో గొప్ప వరాలు పొందినాడు, ఎవరితో చావలేకుండా నరసింహస్వామి ఆ రీతిగా వచ్చి ఆ హిరణ్యకశ్యపుని సంహారం చేసి తన భక్తుడైనటువంటి ప్రహ్లాదుని కాపాడాడు. ఇది ప్రహ్లాద ఘట్టం. ఇట్లు ఎన్నో ఘట్టాలు మనకు భాగవతంలో ఉన్నాయి. అంబరీషుడు, గజేంద్రుడు, ఇట్లా అజామీలుడు, ఇటువంటి వాళ్ళంతా ఎందరో మహానుభావులు తరించినటువంటిది భాగవతం. అటువంటి భాగవతంలో మనం కొన్ని ఘట్టాలు నేర్చుకొని, కొన్ని పద్యాలు నేర్చుకొని చేయాలనేది మా సంకల్పం. ఇక్కడ శ్రీకృష్ణ భగవానుడు ఒకసారి తోటి పశువులను తోలుకొని పోతున్నాడట తోటి బాలకులతో. కాళీయుడనే సర్పము ఆ నీళ్ళన్నీ కూడా విషం చేస్తుందట. తాగినా అంటే అక్కడ ఉండే జంతువులన్నీ చనిపోవాల్సిందే. ఆకాశంలో పోయే పక్షులు కూడా ఆ విషానికి గిరిగిరి తిరిగి నేలలో పడి చావాల్సిందేనట. దాన్ని కృష్ణుడు భగవానుడు పరమాత్ముడు గ్రహించి ఈ నీళ్లను చక్కగా చేయాలనుకుని తన తోటి బాలకులందరినీ అక్కడ నిలిపి పెద్ద కాళీని పడ మడుగు దగ్గర పెద్ద వృక్షం ఉందంట. ఆ వృక్షం మీదికి కటిచేలంబు బిగించి పింఛమున చక్కన్ కొప్పు బంధించి దోసట సంస్వాలనమాచరించి చరణ ద్వంద్వంబు గీలించి సత్పుట శాఖాగ్రము మీద నుండి ఇరికెన్ గోపాల సింహంబు. ఆ వృక్షం ఎక్కినటువంటి వాడై ఆ వృక్షం మీద తన కట్టి చేయాలంటే కట్టుకున్న వస్త్రాన్ని స్వామి చక్కగా బిగించుకున్నాడంట. నెమలి పింఛాన్ని చక్కగా సర్దిద్దుకొని అక్కడ వృక్షం పైభాగానికి ఎక్కి అక్కడి నుంచి స్వామి మడుగులోకి దుంకినాడట. పెద్ద ధ్వని వచ్చిందంట ఆ మడుగులో నుంచి. అప్పుడు చూసి ఆ కాళీయుడు, అవురా దేవతలంటే దేవతలు కూడా నాకు భయపడతారే, ఈ చిన్ని బాలుడు ఈ విధంగా దుమికినా భయం లేకుండా వచ్చినాడని స్వామినంతా చుట్టేసుకున్నాడంట, కరిచినాడంట. స్వామి ఒక ముహూర్తం మాత్రం అంటే నలభై ఎనిమిది నిమిషాల పాటు ఏమి తెలియని మాదిరి దొరికిపోయిన మాదిరి పడిపోయినంట. తోటి బాలకలంతా అక్కడ అపశకనాలు కలిగినాయంట. రేపల్లిలో అందరు కూడా తల్లిదండ్రులు పెద్దలంతా వచ్చి కృష్ణుడు ఈ విధంగా అయిపోయినాడే మనకు దిక్కేది అని ఏడుస్తున్నాడట. బ- బలరాముడు మాత్రమే మీరేం చింతించవలదు అంటే స్వామి కొంతసేపు ఆ విధంగా ఉండి లీల చూపి తిరిగినటువంటి వాడే లేచి ఆ పడగల మీద నాట్యం చేసినాడట. ఆ నాట్యం ఘనయమునా నదీ కల్లోల ఘోషంబు సరస మృదంగా ఘోషంబుగాగా సాధు ద్వార బృందావన సంచరీకగానంబు గాయక సుగానంబుగాగా కలకంస సారస కమనీయ మంజు శబ్దంబులు తాళ శబ్దములుగాగా దివి నుండి వీక్షించు దివిజ గంధర్వాది జనులు సభాసీన జనులుగాగా పద్మరాగాది రత్న మహిత అని ఆ పద్మ అతని తల ఎలా ఉందంటే పద్మాలతో నిండుకొని రత్నాలతో నిండుకుందట. ఆ తల మీద స్వామి చక్కగా పద్మరాగాది రత్న ప్రభాసమాన అని అటువంటి దాని మీద స్వామి పడగలు పెట్టి నాట్యమాడి అతనిని హింసించినాడంట, అతన్ని గర్వం అణిచినాడంట. ఆ సమయంలో భార్యలంతా మా భర్త ఏమైపోతాడే అని వాళ్ళంతా వచ్చి, స్వామి మా భర్త చేసినది తప్పు, అయినా ఎంతటి భాగ్యం మా భర్తకు, ఏ యోగులకు కూడా అబ్బనటువంటి పాదము మా భర్త తల మీద అబ్బిందే స్వామి, ఏమి ఎట్టి ఎట్టి తపంబు చేసెనుకో, ఎట్టి సుకర్మములాచరించెనో, ఎట్టి నిజంబు పల్కెనుకో పూర్వభవంబునందు ఈ పని.
ఏం పుణ్యం చేసినాడో మా భర్త నీ పాదం తల మీద సోకాలంటే ఎంతటి మహాభాగ్యం స్వామి అని. అయ్యా నీ పాదం ఎటువంటిది, లక్ష్మీదేవి ఎన్నో వ్రతాలు నోములు భక్తితో చేసింటే ఆ పాదం ఆమెకు అబ్బిందంట. అటువంటి పాదము అనుకోకుండా మా భర్త తల మీద వ్రాలింది, నాట్యమాడింది, ఎంతటి పుణ్యమో స్వామి. నీ పాదధూళి సోకిన వాళ్ళు ఏం కోరుకుంటారు, ఏది కోరుకోరు. ఒల్లరు నిర్జరేంద్ర పదము ఒల్లరు బ్రహ్మ పదంబునుందగా ఒల్లరు చక్రవర్తి పదము ఒల్లరు సర్వరసాధిపత్యము ఒల్లరు యోగ సిద్ధి మరియుండు భవంబును నొందనీని నీ సల్లలితాంగ్రి రేణువుల సంగతి నొందిన ధన్యులెప్పుడు. స్వామి నీ పాదధూళి మహాత్యం తెలిసిన వాళ్ళు ఎవరు కూడా ఆ దేవేంద్ర పదవి కోరుకోరు, బ్రహ్మ పదవి ఇచ్చినా వద్దంటారు, చక్ర పదవి ఇచ్చినా ఒప్పుకోరు. అనేక యోగ సిద్ధులు వచ్చి సిద్ధులన్నీ కూడా వచ్చినా కూడా మాకు అవసరం లేదంటారు నీ పాదధూళి యొక్క మహాత్యం తెలిసినటువంటి వాళ్ళు అని మహాయోగులందరినీ వర్ణించినారు. అప్పుడు వారి భార్య యొక్క ఆలాపన విని వారు శరణాగతులై కోరుకుంటుంటే కరుణించి స్వామి ఆ కాళీని విడిచిపెట్టి, ఇక్కడ ఈ మడుగులో ఉండొద్దు, ఇక్కడ ఎన్నో ఆవులు నీళ్లు తాగుతూ ఉంటాయి, నీవు అక్కడ సముద్రానికి దాటిపోనా అంట. అంతకుముందు ఆయన సముద్రంలో ఉండేవాడు, ఇక్కడికి ఎందుకు వచ్చినాడని పరీక్ష మహారాజు అడుగుతాడు సుఖయోగిందిని. ఆయన ముందు కాలంలో ఆ యొక్క సర్పరాజు ఆ గరుత్మంతునికి రోజు అనేక ఆహారాలు పెట్టేవాళ్ళంట ఈ నాగులంతా కలిసి. ఒకనాడు.